వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు మరికొద్ది గంటల్లో ఆకాశంలో మహా అద్భుతం చోటు చేసుకోబోతుంది ఈరోజు నాలుగు రకాల శుభయోగాలతో ఏర్పడిన యొక్క పౌర్ణమి అందులోని గురు పౌర్ణమి ఎంతో విశిష్టతను సంతరించుకుంది ఇలాంటి నాలుగు శుభయోగాలతో కొన్ని ఏళ్ల తర్వాత మాత్రమే వస్తుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఇలా ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క శుభగడియల్లో ఈ రాశుల వారి యొక్క జీవితంలో ఎన్నో మార్పులు సంతరించుకోబోతు ఉన్నాయి మరికొన్ని గంటల్లోనే శుక్రాదిత్య యోగము శర్వాధ సిద్ధి యోగము అమృత సిద్ధి యోగము మొదలైన యోగాల ఈ రాశుల వారికిందరి యోగాలు ప్రాప్తించబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ రాశుల వారికి యొక్క జీవితంలో శుభగడిలు మొదలయ్యాయని అర్థం ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయి వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి దీని ఫలితంగా ఈ సమయంలో ఆర్థికంగా ఎంతో లాభం ఉంటుంది వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా గడిచిపోతుంది కుటుంబ సభ్యులతో ఆనందమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు ఆరోగ్యము కుద్రపడుతుంది ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది యొక్క మేషరాశి వారికి యొక్క రోజు నుంచి కూడా వీరి యొక్క జీవితంలో ఉత్తమమైనటువంటి ఫలితాలను చూస్తారు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి ముఖ్యంగా ఈ రాశి వారికి అన్ని పనులను కూడా జయం కలుగుతుంది మీ యొక్క గృహంలో శుభకార్యాలు జరుగుతాయి పూర్వపు ధనం ఇచ్చిన బాకీలు కూడా మీకు తిరిగి ఉన్నాయి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యాపారంలో భారీ లాభాలను చూస్తారు వృత్తి ఎందుకు కూడా స్థరగతం కలుగుతుంది కొన్నిసార్లు శరీర పీడ ఉత్సాహభంగములు కూడా ఏర్పడుతూ ఉంటాయి వివిధ రూపంలో కష్టాలు కూడా తొలగిపోతాయి మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి అనుకూలమైనటువంటి యోగములు చూస్తారు నూతన గృహోపకరణ వస్తువులను కూడా కొనుగోలు చేయడానికి అవకాశం లేకపోలేదని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవుతుంది దూర ప్రయాణాలు చేస్తారు ఏ ప్రయాణాలు చేసేటప్పుడు కెరీర్లో మీకు అనుకునేటువంటి అవకాశాలు కూడా ఎన్నో వస్తూ ఉంటాయి సొ అనుకూలమైనటువంటి సొమ్ము ఫలితారు మీ కళ్ళతో మీరే చూసేటటువంటి తరగం వచ్చింది గ్రహాల అనుకూలతలు ఎంతటి అదృష్టానికి కారణము రేపటి నుంచి కూడా వీరి యొక్క జీవితంలో కొత్త విలువను చూడబోతూ ఉన్నారు రాదు అనుకున్నటువంటి డబ్బు కూడా చేతికి అందడం జరుగుతుంది శని గురు రాహువులు కూడా అనుకూలంగా ఉండడం వల్ల శుభవార్తలు వింటారు ఇంట బయట అనుకూలమైనటువంటి వాతావరణమే ఉంటుంది కొత్త నిర్ణయాలు తీసుకుంటారు కొత్త ప్రయత్నాలు తప్పకుండా విజయం సాధిస్తారు ఒకటి రెండు ధనయోగాలు పడడానికి అవకాశం ఉంది ఇప్పటిమిబ్బడిగా ఆదాయం పెరుగుతుంది ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది పిల్లల నుంచి కూడా ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలు వింటారు వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతూ ఉన్నాయి శ్రమతో కూడినటువంటి ఫలితాలు మీకు తప్పకుండా ఉంటాయి ప్రేమ వ్యవహారాలు ఎంతో ఉత్సాహభరితంగా ఉంటాయి ఏ పని చేసినా పనులు మీదే చేయి అవుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరగడానికి ఇది ఒక తరుణంగా చెప్పుకోవచ్చు అదృష్టం పట్టుకుతున్న తరువాత రాసి మిథున రాశివారు మిథున రాశి వారికి ముఖ్యంగా రేపటి నుంచి కూడా వ్యాపారంలో పురోభివృద్ధిని చూస్తారు విద్యార్థులకు మంచి సమయం దొరుకుతుంది విజయం అనేక దిశల నుంచి వస్తుంది ఇల్లు లేదా భూమిలో పెట్టుబడి పెడతారు అవివాహితలకు పెళ్లి చేసుకుంటారు ఏదైనా దీర్ఘకాలిక శారీరక నొప్పి ఏవైతే ఉన్నాయో అన్నీ తొలగిపోతాయి ఆందోళనని కూడా వదిలించుకోబోతూ ఉన్నారు ప్రతి పనులను కూడా మీదే చేయి అవుతూ ఉంటుంది ముఖ్యంగా మిథున రాశి జాతకులకు అనుకూలంగా ఉండడం వల్ల ఎంతో ఉత్సాహంగా ఉంటారు కుజ శుక్ర గ్రహాల వల్ల అనుకూలంగా ఉంటాయి కష్ట నష్టాల నుంచి బయటపడతారు సమస్యలన్నీ కూడా గట్టెక్కపోతూ ఉన్నాయి ఆదాయం పెరగడం జరుగుతుంది ఎన్నో ధనయోగాలను మీ కళ్ళతో వేరే చూస్తారు సానుకూల వాతావరణం ఉంటుంది ఉద్యోగంతో ప్రతిభ పాఠ వస్తాయి శక్తి సామర్థ్యాలు కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి మీ యొక్క సమాజంలో పలుకుబడిని చూస్తారు వృత్తి జీవితంలో కూడా డిమాండ్లు పెరిగి ఎన్నో అవకాశాలు మీ కళ్ళదీరుగా రాబోతున్నాయి వ్యాపారంలో కూడా లాభాలతో ముందుకు సాగుతాయి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు ఆరోగ్యం కూడా పర్వాలేదు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది పిల్లలు వృద్ధులకి వస్తారు ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాఫీగా హ్యాపీగా సాగిపోతాయి ఆదిత్య హృదయం చదువుకోవటం వల్ల శత్రు విజయం కలుగుతుంది ఈ యొక్క రాశి జాతకులకు ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు తర్వాత రాశి జాతకులు వారు తులారాశి జాతకులకు కూడా అద్భుత తరుణం ఉంది ఈ యొక్క మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి ఎంతో కష్టపడి కెరీర్లో ముందడుగు వేయాలనేటువంటి ఆలోచనతో ముందడుగు వేస్తూ ఉంటారు ముఖ్యంగా ఈ రాశి వారికి భాగ్య దశమ స్థానంలో శుభగ్రహాల సంచారం వల్ల అనేక శుభవార్తలు వినబోతూ ఉన్నారు వృత్తి వ్యాపారంలో కళ్ళ కూడా ఊహించినటువంటి పరిణామాలు వస్తాయి ఆదాయానికి ఇబ్బంది ఏమీ ఉండదు కావలసినటువంటి డబ్బు చేతికి అందుతుంది గ్రహ సంచారం బాగా అనుకూలంగా ఉండటం వలన జీవితం సాఫీగా సాగిపోతుంది ఏ ప్రయత్నం చేసినా విజయం సాధిస్తారు ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి కొందరు బంధుమిత్రులతో వీలైనంత సహాయం చేస్తారు ఆరోగ్యం కూడా బాగుంటుంది వృత్తి ఉద్యోగాల్లో కూడా అదనపు బాధ్యతలు ఏర్పడతాయి వ్యాపారాల్లో కూడా లేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి మంచి పరిచయాలు ఏర్పడతాయి ఆశించినటువంటి సుమఫలితాలు మీ కళ్ళతో మీరు చూసినటువంటి తరుణం వేయింది తర్వాత రాశి ధనుసు రాశి వారు ధనుసు రాశి వారికి ఈ యొక్క సమయంలో ప్రమోషన్స్ రావడానికి అనుకూలంగా ఉంటుంది మీ యొక్క జీతం విపరీతంగా పెరుగుతుంది వృత్తిలో గొప్ప పురోగతిని పొందుతారు మీరు విజయంలో కొత్త శిఖరాలను చేరుకుంటారు ఎక్కడో ఒక చోట హ్యాపీ జర్నీ క్రియేట్ చేసుకుంటారు విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కోరిక నెరవేరుతుంది ఎన్నో శుభవార్తలు వింటారు ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి జాతకులకు అనుకూల సంచారమే కనిపిస్తుంది జీవితాన్ని మలుపు తిప్పగల శుభపరిణామాలు ఒకటి రెండు చోటు చేసుకొంపుతూ ఉన్నాయి సంపద దినాదినాభివృద్ధి చెందుతుంది ఆస్తి వాదలన్నీ కూడా తొలగిపోతాయి ఆస్తి విపరీతంగా పెరుగుతుంది ఆరోగ్య సమస్యలు చాలా వరకు కుదర కుదురపడతాయి కుటుంబ పరంగా కూడా ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలు వింటారు శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు పనుల ప్రయత్నాలు వ్యవహారాలన్నీ కలిసి వస్తాయి వృత్తి ఉద్యోగాల్లో కూడా బాగా అభివృద్ధిలోనికి వస్తాయి ఆర్థిక లావాదేవీలు కూడా బాగా లాభాలు గడుస్తారు అదనపు బాధ్యతలు అదనపు బాధ్యతలు కూడా పెరుగుతూ ఉంటాయి ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది ఇతి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి వ్యాపారాల్లో కూడా లాభాలు వృద్ధి చెందుతూ ఉంటుంది నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి ఏ పని చేసినా మీదే పై చేయి అవ్వడానికి ఇది ఒక అద్భుతకరణము కుంభరాశివారు కుంభరాశి వారికి కూడా రాసిన ఉత్తరించడం వల్ల అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు ఎవరికి ఎటువంటి వంతునాలు అయితే చేయకండి ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం అయితే మంచిది ఎవరితోని ఎటువంటి ఒప్పందాలు కుదుర్చుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ పోతే విజయం మీదే అవుతుంది శమతో మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించుకుంటారు మీకు ఆ శక్తి సామర్థ్యాలతో ముందటికి వేస్తారు మీకంటూ కెరీర్ని అద్భుతంగా నిర్మించుకుంటారు కుటుంబ జీవితం ఎంతో అనుకూలంగా ఉంటుంది వృత్తి ఉద్యోగాలు కూడా ఎంతో ప్రోత్సాహభరితంగా ఉంటాయి నిరుద్యోగుల ఉద్యోగ అన్నీ కూడా ఫలిస్తాయి ఆహార వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది విద్యార్థులు కూడా శ్రమతో కూడినటువంటి పెట్టుబడులతో ముందడుగు వేయబోతూ ఉన్నారు వృచ్చక రాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది ఆదాయం పెరగడమే తప్ప తగ్గడం అనేక విధాలుగా ఆర్థిక అభివృద్ధి ఉంటుంది వృత్తి ఉద్యోగుల పరంగా కాకుండా సామాజిక కూడా హోదా పెరుగుతుంది అష్టమ స్థానంలో శుక్ర రాహు సంచారం వల్ల చేతిలో డబ్బు నిలిచే అవకాశం ఉంది ఆర్థిక క్రమశిక్షణ పెరుగుతుంది మీకు కెరీర్లో గొప్పయోగంగా ఉండబోతుంది ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరిగితే వ్యాపారాలు పర్వాలేదు ఉద్యోగం పెళ్లి ప్రయత్నాలు శుభవార్తలు వింటారు ఆరోగ్యం నిలకడంగా ఉంటుంది బంధుమిత్రులతో వ్యక్తి విషయాల్లో కూడా ఒక గుర్తింపు ఏర్పడుతుంది విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలు వింటారు ప్రేమ వ్యవహారాలు చాలా వరకు కూడా సానుకూలపడతాయి వీడియో లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి